హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం హ్యాండ్స్ని ఎలాగ జాయిన్ చేసుకోవాలి, అదేవిధంగా సైడ్ జాయింట్ కూడా ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. చూడండి, ఇలా ఈక్వల్గా ఉండాలన్నమాట. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఈక్వల్గానే ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు, కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఉన్న తర్వాత మళ్ళీ ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. లేదా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చిందంటే మనకి మళ్ళీ షోల్డర్ అనేది డిఫరెన్స్ వస్తాయన్నమాట. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఎట్నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇది చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది వద్దు ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది అటుంది. సో ఇది ఫ్రంట్ పార్ట్, ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ అక్కడ రావాలి, ఓకేనా. ఈ మిడిల్ ఒక టక్ ఇచ్చాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర కరెక్ట్గా రావాలి. ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని మిడిల్ నుంచి రఫ్ ఇవ్వండి, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఇలాగా ఇలా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇటువైపు నుంచి సగం అటు సగం ఇటు, ఒకేసారి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళకూడదండి. అలా వెళ్ళారంటే మాత్రం మీకు ఒకే వైపుకి లాగేసినట్టు హ్యాండ్ వస్తుంది. ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వేసుకుంటే బాగుంటుంది ఫినిషింగ్ అనేది. అయిపోయిందండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా మళ్ళీ ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలన్నమాట. ఇది మిడిల్లో పెట్టేసేయండి, ఇక్కడ రఫ్ ఇచ్చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇలా నీట్గా మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి మన వైపుకి. ఇలాగా.
ఇలా ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగ మీరు స్టిచ్ వేసేసుకున్నారంటే మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. సో తర్వాత సైడ్ జాయింట్ నేను ఓవర్లాక్ చేసుకొస్తాను, సైడ్ జాయింట్ కూడా చూపిస్తాను. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది మనం ఇక్కడి నుంచి చేసుకోవాలన్నమాట, బ్యాక్ పార్ట్ నుంచి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా మిడిల్లోకి రావాలండి కుట్టు, ఇది మిడిల్లోకి రావాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి మనకి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇదిగోండి, ఇది వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. కరెక్ట్గా వచ్చేసింది ఆర్మ్ లూజ్ మనకి, చూసారా? కరెక్ట్గా మనకి ఆర్మ్ లూజ్ అనేది వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనకి సైడ్ జాయింట్ ఇక్కడ వేసుకున్నాం కదా మార్కింగ్, ఇవి రెండు టచ్ అయితే సరిపోతాయండి. ఇలాగా ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలాగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి, ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుని. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. కుట్టు కూడా ఎంత స్ట్రైట్గా వచ్చింది చూసారా, అలా వస్తుందండి. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టుకున్నారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.